అందరికీ నమస్కారం. ఎన్నికల కోడ్ అయితే అమలయ్యింది. ఎన్నికల కోడ్ అమలైన తర్వాత ఎలాంటి ప్రచారానికి కూడా పాల్పడరాదు. ముఖ్యంగా వీరు పాల్గొనరాదు. ఒకరు వాలంటీర్స్, విఆర్ఏలు, ప్రభుత్వ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, వీళ్ళు ప్రచారానికి పాల్పడితే చట్టపరమైన చర్యలుంటాయి. అలాగే ఎన్నికల ప్రచారానికి పాల్పడినా ప్రజాప్రతినిధులపైన సరే చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. ప్రధానంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలోన ఎమ్మెల్యే పైన కేసు అనేది నమోదయ్యింది. ఎన్నికల నియమ నిబంధనలను ఉల్లంఘించారంటూ ఆయన పైన ఫిర్యాదు చేసిన తర్వాత కేసు నమోదైంది. ఇది ఎందుకోసం జరిగిందంటే, ఆ నియోజకవర్గంలోన ముప్పై మూడవ వార్డులోన ఒక భవన నిర్మాణాన్ని, ఒక కమ్యూనిటీకి సంబంధించిన ఒక నిర్మాణానికి సంబంధించి నిధులు సమకూరుస్తాని అని చెప్పడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధం. కాబట్టి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్టు పేర్కొని ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఆయన పరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించి వాళ్ళపైన కేసు అనేది నమోదైంది. కాబట్టి ఎలాంటి ప్రజా ప్రతినిధులైనా సరే ఎన్నికల్లో ప్రచారం చేయాలంటే ముందస్తు ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఎన్నికల ప్రచారానికి పాల్పడాలి. అలాంటి అనుమతులు లేకున్నట్లయితే రీసెంట్గా జరిగిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి పైన కేసు అనేది నమోదైంది. ఇలా ఎవరైనా సరే నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తప్పవు.